కందుకూరు మున్సిపాలిటీని యాభై కోట్లతో అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. గురువారం పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఫిబ్రవరి పదిహేనవ తేదీన కందుకూరులో జరిగిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొని కందుకూరు మున్సిపాలిటీని యాభై కోట్లతో అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారని అన్నారు. ఆ నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టబోతున్నట్లు పేర్కొన్నారు. ప్రస్తుతానికి ఇరవై ఆరు కోట్లు అప్రూవల్ అయ్యాయని తెలిపారు. కందుకూరు మున్సిపాలిటీలో ఏ అభివృద్ధి పనులు చేపట్టాలనే అంశంపై మంత్రి నారాయణ అధికారులతో కలిసి చర్చించినట్లు తెలిపారు. రోడ్లను ఆక్రమించి ఎటువంటి కట్టడాలు కట్టినా చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, మండల అధ్యక్షులు రోసయ్య, చిలకపాటి మధుబాబు, బెజవాడ ప్రసాద్, మాల్యాద్రి తదితరులు పాల్గొన్నారు.
మన పట్టణంలో ఉన్న మౌలిక వసతుల సమస్యలు సీఎం గారి దృష్టికి తీసుకొని పోవడం, తక్షణమే ఈ పట్టణం డెవలప్మెంట్కి యాభై కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మనందరం కూడా చాలా సంతోషపడ్డాం. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా రామాయపట్టు రామాయపట్నం పోర్టు ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చి, భూమి పూజ కార్యక్రమానికి వచ్చి ఈ మున్సిపాలిటీకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు నిధులు ఇస్తున్నానని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత వైసీపీ సోషల్ మీడియా దాన్ని సంకలు కొట్టి ఏదో చెప్పారు, ఏదో చేశారు. మనందరం కూడా చూసాం. కనీసం చెప్పిన దాంట్లో టెన్ పర్సెంట్ కూడా నిధులు మంజూరు చేయకుండా పనులు జరగని పరిస్థితి. ఆ విధంగా కాకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాని ప్రకారం ఈ మున్సిపాలిటీని డెవలప్మెంట్ చేయాలని చెప్పి గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి చెప్పడం జరిగింది. ఇమీడియట్గా నిన్న నెల్లూరు కార్పొరేషన్ అధికారులను, అలాగే నుడా చైర్మన్ గారిని, మన ఎవరైతే టౌన్ ప్లానింగ్ అధికారులని అందరినీ కూడా పిలిపించి మమ్మల్ని కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేసి ఏవైతే ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయో ఐడెంటిఫై చేస్తే దాంట్లో పద్నాలుగు కిలోమీటర్లు డ్రైన్లు రావడం జరిగింది. అలాగే ఇరవై ఐదు కిలోమీటర్లు రోడ్లు కూడా. ఎందుకంటున్నామంటే రోడ్లు వస్తే టౌన్లో ఎప్పుడో అప్పుడు తెలుగుదేశం పార్టీ ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు టైంలోనే ఈ జన్మభూమి వర్కులు కానీ, ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే మ్యాక్సిమం రోడ్లు వేసాం. ఇంకా మిగిలిపోయి ఉన్నాయి ఇరవై కిలోమీటర్ల రోడ్లు మిగిలిపోయి ఉంటే ఈరోజు గౌరవ మంత్రివర్యులు ఇమీడియట్గా ఇరవై ఆరు కోట్ల రూపాయలకి ఇమీడియట్గా అప్రూవల్ తీసుకొని మా దగ్గర అప్రూవల్ చేయించుకోమని చెప్పి చెప్పడం నిన్న మేము చాలా సంతోషంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ నియోజకవర్గం పట్ల, ఈ ఈ పట్టణం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో మనందరం కూడా గుర్తించాలని చెప్పి అవి కూడా టైం బౌండ్ పెట్టి ఇమీడియట్గా త్వరితగతిన వారం రోజుల్లోనే ఈ ప్లాన్స్ అన్నీ కూడా మాకు సబ్మిట్ చేసేసి ఇమీడియట్గా అప్రూవల్ తీసుకొని వెళ్ళమని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఎందుకు చెబుతామంటే ఈ ప్రభుత్వానికి, ఈ ఉమ్మడి ప్రభుత్వానికి పట్టణాలని సుందరీకరణ చేయాలని చెప్పి ఎంత కమిట్మెంట్తో ముందుకు పోతా ఉందో మనందరం కూడా అర్థం చేసుకోవాలని చెప్పి, ఆ తర్వాత పట్టణంలో ఈ డెవలప్మెంట్లో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి, ఈరోజు కూడా మెయిన్ రోడ్డు మీద కట్టే బిల్డింగ్లు మినిమం నామ్స్ కూడా పాటించకుండా ఏదో ఒక రికమెండేషన్లతో ముందుకొచ్చి జరిగి కట్టే పరిస్థితి ఉంది. నేను ఈ సందర్భంగా మీ అందరి ఆలోచనలు కూడా మనం ఏదైతే మన సొంత ప్లాట్ అయినా కూడా మున్సిపల్ పర్మిషన్లో రోడ్ సైడ్ సెట్ బ్యాక్ అయినా కూడా మినిమంగా మెయింటైన్ చేయాలని చెప్పి అధికారులు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరైనా తప్పిదం జరిగితే తప్పనిసరిగా ఏ పార్టీ వాళ్ళైనా కానీ రికమెండేషన్లు పెట్టి మీరు కానీ ఆ రికమెండేషన్లకి పాల్పొందు మీరు దా దాంట్లో భాగస్వాములు అయ్యారంటే తప్పనిసరిగా అధికారులు కూడా పనిష్ అవుతారని చెప్పి ఈ సందర్భంగా నా పేరు చెప్పు, లేకపోతే పార్టీ పేరు చెప్పు, ఇంకొకరి పేరు చెప్పు, సెట్ బ్యాక్లు మెయిన్ రోడ్డు మీదకి వచ్చి కట్టే పరిస్థితి. అందుకు ట్రాఫిక్ విషయంలో మీరందరూ కూడా భాగస్వాములై అది నా ఆస్తి అవ్వచ్చు, నీ ఆస్తి అవ్వచ్చు, ఏదైతే మున్సిపాలిటీలో పర్మిషన్ తీసుకుంటారో మీటర్ కానీ, రెండు మీటర్లు కానీ, ఐదు ఐదు అడుగులు కానీ, ఆరు అడుగులు కానీ మినిమం సెట్ బ్యాక్ మెయింటైన్ చేయాల్సిందే. అది ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కానీ దీంట్లో చాలా క్లియర్గా కమిషనర్ గారికి రాత్రే చెప్పడం జరిగింది.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.